టిడిపి పార్టీ ఒక మంచి లీడర్ను కోల్పోయిందని, టిడిపి అధిష్టానం తెలివి తక్కువ నిర్ణయం వల్లే ఎస్పీ రెడ్డిని టిడిపి పార్టీ దూరం చేసుకుందని సంచలన వ్యాఖ్యలు చేసిన ఎస్పీ రెడ్డి అల్లుడు శ్రీధర్ రెడ్డి. తెలుగుదేశం పార్టీని వీడి జనసేన పార్టీలో చేరిన నంద్యాల ఎంపీ ఎస్పీ రెడ్డి తిరిగి తెలుగుదేశంలో చేరుతున్నారని, ముప్పై కోట్ల రూపాయలు డీల్ కుదిరిందని వస్తున్న వార్తలపై ఘాటుగా స్పందించారు ఎస్పీ రెడ్డి అల్లుడు శ్రీధర్ రెడ్డి. జనసేన పార్టీ తరపున నంద్యాల అసెంబ్లీ అభ్యర్థిగా శ్రీధర్ రెడ్డి నామినేషన్ వేసిన అనంతరం మీడియాతో మాట్లాడుతూ టిడిపి పార్టీ ఒక మంచి లీడర్ను కోల్పోయిందని, కొందరు తెలివి తక్కువ నిర్ణయాలు తీసుకోవడం వల్లే ఈరోజు టిడిపి పరిస్థితి దారుణంగా తయారైందని, ఇప్పుడు ఆ ఫలితం ప్రజల నుంచి టిడిపి పార్టీపై వస్తున్న వ్యతిరేకతే అందుకు నిదర్శనమన్నారు. తాము టిడిపి పార్టీ నుంచి ముప్పై కోట్లు తీసుకున్నామని, తిరిగి టీడీపీకి మద్దతు తెలుపుతున్నామని వస్తున్న వార్తలపైన తీవ్రంగా స్పందిస్తూ తెలుగుదేశం పార్టీ ఘోరమైన ఫలితాలను చూడబోతుందని, నంద్యాల పార్లమెంటు పరిధిలో ప్రజలు తమకు మద్దతు పలుకుతారని ఆశాభావం వ్యక్తం చేశారు. బెదిరింపులకు ప్రలోభాలకు లొంగబోమని, అలాగే ఇక్కడ ఎవరికి భయపడేది లేదని, తాము జనసేన పార్టీలోనే కొనసాగి ఎన్నికల్లో విజయం సాధించబోతున్నామని ధీమా వ్యక్తం చేశారు.
సంతోషం, వాళ్ళ పార్టీ విజిట్ నేను ఎందుకు మాట్లాడాలా? ఇందాక చెప్పినట్టు మా నాయకుడు కూడా వస్తారు. ఎప్పుడు అనేది డేట్ రేపు మార్నింగ్ కల్లా ఫిక్స్ అవుతుంది. ఎవరు అటెంప్ట్ వాళ్ళు చేస్తారు. లెటర్స్ నాకున్న సమాచారం ప్రకారం టిడిపి మంచి లీడర్ను పోగొట్టుకుంది అనేది ఆ భావనలో ఉన్నారు. కొందరు చేసిన తెలివి తక్కువ నిర్ణయం ఇప్పుడు ఫలితం అనుభవిస్తున్నారు. మా మీద అనవసరంగా నిన్నటి నుంచి ఒక రూమర్ స్ప్రెడ్ చేస్తున్నారు, వీళ్ళు విత్డ్రా అవుతున్నారు డేట్లతో సహా, ప్లస్ ఎంత అమౌంట్ కూడా ఆల్రెడీ ముప్పై కోట్లని ఇంకోటని ఇంకోటని. ఈరోజు వచ్చి సెకండ్ సెట్ కూడా వేసినాను. ఓకే, నిన్ననే ఖండించిండొచ్చు, కానీ ఆ డిస్కషన్ అట్లా కంటిన్యూ కానీలే అనేది. ప్రలోభాలు అన్ని స్థాయిలో ఉంటాయి, ప్రలోభాలు ఉంటాయి, బెదిరింపులు ఉంటాయి, అన్నీ ఉంటాయి ప్రతి ఒక్కరికి. ఇప్పుడు చూస్తున్నాం కదా, ఒక పార్టీ వాళ్ళు రోజుకు ఒక ఐదు నుంచి పది మంది నాయకులను ఎట్లా కొంటున్నారో అన్నీ ఉంటాయి. ఇక్కడ ఎవడు లొంగేవాడు లేడు, ప్రలోభాలకు లొంగేవాడు లేడు, బెదిరింపులకు లొంగేవాడు లేడు. We are continue and ఫలితం కూడా మీరు చూస్తారు. Okay, thank you.